హాయ్ హలో అండి, అందరికీ నమస్కారం అండి. ఇప్పుడిప్పుడే ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగింది. అది కూడా ap మహిళలకు గుడ్ న్యూస్, ఆ రోజు నుండి ఉచిత బస్సు ప్రయాణం అంటూ ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగింది. అయితే దీని గురించి పూర్తి సమాచారం మన వీడియోలో తెలుసుకుందాం. వీడియో ఎక్కడా స్కిప్ చేయకుండా చూసినట్టయితే మనకు పూర్తి సమాచారం తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఇప్పటి వరకు మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకుని వారు దయచేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అలాగే బెల్ బటన్ కూడా ప్రెస్ చేసినట్టయితే నేను చేసే ప్రతి ఒక్క వీడియో మీకు ముందుగా నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. ముఖ్యంగా వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయడం ద్వారా ఇంటిమేషన్ అనేది ఎంతోమందికి రీచ్ అవ్వడం జరుగుతుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్దాం ఫ్రెండ్స్. ఆంధ్రప్రదేశ్లో మహిళలకు ప్రభుత్వం గుడ్ న్యూస్ చెప్పనుంది. ఈ నెల పన్నెండున చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేస్తున్నారు. ఈ సందర్భంగా ఆయన తన ప్రసంగంలో మహిళలకు ఉచిత బస్సు ప్రయాణంపై క్లారిటీ ఇస్తారని తెలిసింది. ఈ మేరకు ఆర్టీసీ అధికారులతో పాటు రాష్ట్ర ఉన్నత స్థాయి అధికారులు చర్చిస్తున్నారు. ఆంధ్రప్రదేశ్లో నివాసం ఉండే మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం కల్పిస్తామని ఎన్నికల సమయంలో చంద్రబాబు హామీ ఇచ్చిన సంగతి తెలిసిందే. ఇక ఆర్టీసీ బస్సుల్లో ఉచితంగా ప్రయాణం చేసేందుకు వీలు కల్పిస్తూ ప్రమాణ స్వీకార రోజునే చంద్రబాబు ఒక ప్రకటన చేసే అవకాశం ఉందని తెలుస్తుంది. ఇక తెలంగాణలోనూ కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి రాగానే ఆర్టీసీ బస్సుల్లో ఉచిత ప్రయాణాన్ని తొలి గ్యారంటీగా అమలు చేసిన సంగతి తెలిసిందే. అదే రీతిలో ఆంధ్రప్రదేశ్లోనూ సూపర్ సిక్స్లో భాగంగా ప్రజలకు ఇచ్చిన హామీలను అమలు చేస్తామన్న సంకేతాలను పంపడానికి ఆర్టీసీ బస్సుల్లో ఉచిత ప్రయాణ ప్రకటన ఉంటుందని ఉన్నత స్థాయి వర్గాలు వెల్లడించాయి. ఇక అంతా ఓకే అయ్యి చంద్రబాబు అంగీకరిస్తే ఈ నెల పదమూడో తేదీ నుంచి ఆంధ్రప్రదేశ్లో మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం అందుబాటులోకి రానుంది. చంద్రబాబు కేంద్ర కేబినెట్ ప్రమాణ స్వీకార కార్యక్రమంలో బిజీగా ఉండటంతో ఆయన అనుమతి కోసం వేచి చూస్తున్నారు. ఇక వీటిల్లో మాత్రమే ప్రయాణం. అయితే ఉచిత బస్సు ప్రయాణం ఇప్పటికే కర్ణాటక, తెలంగాణలో అమలవుతుంది. రాష్ట్రంలో ఎక్కడి నుంచి ఎక్కడికైనా ఏపీకి చెందిన మహిళలకు ఉచితంగా ప్రయాణం చేయవచ్చు. అయితే ఇందుకు తగిన ఆధారాలు చూపించాల్సి ఉంటుంది. రాష్ట్రానికి చెందిన మహిళలకే ఈ అవకాశం ఉంటుంది. అందుకు సంబంధించిన ఆధార్ కార్డు లేదా మరేదైనా గుర్తింపు కార్డు ఒరిజినల్ ఉంటే ఉచిత ప్రయాణానికి అనుమతిస్తారని ప్రభుత్వ వర్గాలు చెబుతున్నాయి. తెలంగాణలోనూ ఇదే విధంగా అమలవుతుంది. సేమ్ అదే రీతిలో ఏపీలోనూ కొనసాగించాలని ప్రాథమికంగా నిర్ణయించినట్లు తెలుస్తుంది. అయితే ఉచిత బస్సు ప్రయాణం కేవలం పల్లె వెలుగు మరియు ఎక్స్ప్రెస్, సెమీ లగ్జరీ సర్వీసులకే పరిమితం చేస్తారు. మిగిలిన వాటిల్లో ఉచిత బస్సు ప్రయాణం చెల్లదని చెప్తున్నారు. పూర్తి వివరాలు ఇంకా అందాల్సి ఉంది. చూశారు కదా ఫ్రెండ్స్, ap మహిళలకైతే ఇది ఒక గుడ్ న్యూస్ అనే చెప్పవచ్చు. ఫ్రెండ్స్, అప్డేట్ కనుక నచ్చితే లైక్ చేయండి. మరెన్నో లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసి ఫాలో అవ్వండి ఫ్రెండ్స్.